ప్రజలు ఈరోజు కిడ్నీ వ్యాధిగ్రస్తుల లేదా కిడ్నీ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. గత పది సంవత్సరాలుగా కేవలం ఏకొండూరు మండలంలో రెండు వందల డెబ్బై మంది మరణించటం ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో ప్రపంచానికి అర్థం చేసుకో అర్థం చేసుకోవటానికి చెప్తున్నాను అధ్యక్ష. మాకున్న నాలుగు మండలాల్లో ఏకొండూరు మండలంలో పదమూడు గ్రామాల్లో, గంపలగూడెం మండలంలో నాలుగు గ్రామాల్లో, విస్సన్నపేట మండలంలో మూడు గ్రామాల్లో ఈరోజు తాగునీరులో ఫ్లోరైడ్ సిలికాన్ ఉండటం వల్ల వేలాది మంది కిడ్నీ వ్యాధిగ్రస్తులై ప్రతిరోజు ఏ తండా నుంచి ఏ చావు వార్త వినాల్సి వస్తుందనని భయపడుతూ బతుకుతున్నారు ప్రజలు. ఈ నేపథ్యంలో మీ అందరి దృష్టికి తీసుకురావటం కోసం నేను ఒక పది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ సమస్య గురించి చెప్పినప్పుడు, వాస్తవానికి గత ఎన్నికల ప్రచారంలోనే పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్య గురించి మాతో మాట్లాడి ఒకసారి ఏకొండూరులో కిడ్నీ వ్యాధిగ్రస్తులతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాను, మాకు సమయం ఇచ్చారు అధ్యక్ష. కానీ అప్పుడున్న సమయాభావం వల్ల రాలేకపోయారు. పది రోజుల క్రితం నేను పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా కలిసినప్పుడు కూడా ఈ సమస్య మీద చాలా సానుకూలంగా స్పందించి పరిష్కారం కోసం కృషి చేస్తున్నామని చెప్పారు. చాలా సంతోషం అధ్యక్ష. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం ఏకొండూరు మండలంలోనే తొమ్మిది మంది డయాలసిస్ చేసుకుంటూ బతుకుతున్నారు. పదిహేను మంది ప్రతిరోజు మందులు వాడుతూ బతుకుతున్నారు. దురదృష్టం ఏంటంటే డయాలసిస్ చేసుకున్న, మందులు వాడుతున్న పాతికేళ్లు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే ఎంతో మంది యువకులు మరణించడం వల్ల ఆ కుటుంబాలు అనాథలైపోతున్నాయి అధ్యక్ష. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని ఈ సభ ద్వారా అడుగుతున్నది ఏంటంటే, ప్రస్తుతం తిరువూరులో యాభై మందికి డయాలసిస్ సెంటర్ ఉంది అధ్యక్ష. దాన్ని ఏకొండూరు మండల కేంద్రానికి షిఫ్ట్ చేసి అక్కడ ఇందాక పలాస గురించి మిత్రులు మాట్లాడుతున్నారు. పలాసలో ఉన్న డయాలసిస్ సెంటర్ ఎనభై మందికి ఉంది. ఈరోజు మా తిరువూరులో ఉన్నది యాభై మందికి. అంటే సమస్య ఎంత పెద్ద ఎత్తునుందో దయచేసి అర్థం చేసుకోండి అధ్యక్ష. అదేవిధంగా ఈ డయాలసిస్ పేషెంట్స్ కి ఇచ్చే పదివేల పెన్షన్ ని పదిహేను వేల రూపాయలకి పెంచాలని, మందులు వాడే వాళ్ళకి అసలు పెన్షన్ లేదు అధ్యక్ష, వాళ్ళకి దయచేసి ఐదు వేల రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ, దానితో పాటు తీవ్ర మంచినీటి ఇబ్బంది ఎదుర్కొంటున్న తిరువూరు పట్టణానికి వీలైనంత త్వరగా యుద్ధ ప్రాతిపదికన జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి మంచినీరు ఇచ్చే పథకాన్ని పూర్తి చేయమని సంబంధిత మంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం పూర్తిగా నెగ్లెక్ట్ చేసినటువంటి తిరువూరు తిరువూరు డివిజన్ కేంద్రంలో డివిజన్ స్థాయి కార్యాలయాలన్నీ, అంటే ఆర్టీఓ ఆఫీస్ కానీ డీసీపీ ఆఫీస్ కానీ డివిజన్ కి సంబంధించిన అన్ని కార్యాలయాలు తిరువూరులో ఏర్పాటు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్ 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 టైం లేదు, టైం లేదు. అచ్చెన్నాయుడు గారు.